నిన్న మాకు ఒక కంప్లైంట్ ఫ్రమ్ శ్రీనివాస్ అన్న వ్యక్తి, he works in సిఎంఎస్లో సూపర్వైజర్గా, సిఎంఎస్ సెక్యూరిటీ సర్వీసెస్లో సూపర్వైజర్గా పనిచేస్తున్నారు. ఆయన ఒక కంప్లైంట్ అనంతపురం వన్ టౌన్లో ప్రజెంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ మేరకు ఎవరో పోతురాజ్ అన్న సగ ఎంప్లాయీని, తోటి ఎంప్లాయీని కొట్టి నలభై ఆరు లక్షల్ని లాక్కుపోయినారు. నేను ఈ పోతురాజ్ అన్న వ్యక్తి లెవెన్ థర్టీకి ఎల్ఐసి నుంచి ఫార్టీ సిక్స్ ల్యాక్స్ అందాజుగా డ్రా చేసి వాటితో ఐడిబిఐలో డిపాజిట్కి పోవడానికి ట్రై చేసే క్రమంలో ఇది జరిగింది. నేను అతన్ని వెళ్ళి చూడగా ఆ ఐడిఐ బ్యాంక్లోనే ఫోర్త్ ఫ్లోర్లో ఒక చిన్న రూమ్లో అతన్ని బంధించినది కూడా చూడడం జరిగిందని కంప్లైంట్ ఇచ్చడం ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా మూడు బృందాలు ఫామ్ చేయడం జరిగినాయి. సిసిఎస్ ఒక టీం, అనంతపురం వన్ వన్ టౌన్ నుంచి ఒక టీం, ఇంకొక టీం ఫ్రమ్ సైబర్ సెల్ నుంచి ఫామ్ చేసి ఇమీడియట్గా ఉన్న ఎవిడెన్సెస్ అంతా కలెక్ట్ చేయడం జరిగినాయి. అప్పుడు ఇన్వెస్టిగేషన్ భాగంగా తేలినది ఏంటంటే, సీసీటీవీ కెమెరాలంతా పరిశీలించిన తర్వాత పోతురాజు ఎల్ఐసి నుంచి అమౌంట్ డ్రా చేసిన తర్వాత నేరుగా ఈ ఐడిఐ బ్యాంక్కి వెళ్లకుండా తన ఫ్రెండ్ రామారావు అన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఒక ఇరవై మూడు లక్షల్ని అతని దగ్గర అప్పచెప్పి ఫర్దర్గా అతనికి నువ్వు మూడు లక్షలు పెట్టుకో, మిగతా ఇరవై లక్షలు నేను అడిగేటప్పుడు ఇవ్వమని చెప్పడం కూడా జరిగింది. సబ్సిక్వెంట్గా అక్కడ నుంచి ఖలీల్ బాషా అండ్ జైబీబుల్ వీడు అక్కడ నుంచి మిగతా ఇరవై మూడు లక్షలతో ఐడిఐ బ్యాంక్ దగ్గరికి రావడం, ముందే మాట్లాడుకున్న ది ప్రకారం బాషా అండ్ జబీబుల్లా వీళ్ళ సగ తోటి ఫ్రెండ్స్ వాళ్ళు అక్కడ ఐడిఐ బ్యాంక్ దగ్గర చేరుకోవడం, థర్డ్ ఫ్లోర్లో బ్యాంక్ ఉంటే ఫోర్త్ ఫ్లోర్కి వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోవడం, అక్కడ ఉన్న బ్యాగు డబ్బు ఇవన్నీ కూడా జబీబుల్లా అండ్ బాషా తీసుకుపోవడం, ఈ పోతురాజుని సెల్ సెలఫిన్ టేప్ ద్వారా కట్టించి ఆడ రూమ్లో బంధించి వెళ్ళిపోతారు. సబ్సిక్వెంట్గా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ని తను తోటిగా పనిచేస్తున్న ఇంకొక వ్యక్తికి వీడియో కాల్ చేసి ఇట్లా నన్ను బంధించిన విషయాన్ని కూడా ఈ పోతురాజు చెప్పడం జరుగుతాయి. సబ్సిక్వెంట్గా ఇవి అన్నిటిని కూడా విదిన్ నైట్ లోపల ఫార్టీ సిక్స్ ల్యాక్స్ కూడా ఏవైతే పోయినాయో అవన్నీ కూడా ఇంటాక్ట్గా రికవరీ చేసి ఈ యొక్క నలుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాం.
It's not a game, it's a rage thing.